అదే సాంప్రదాయంగా ఈసారి కూడా Hundi Velampata కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమవుతుంది. అమ్మవారి కట్నాలు కానుకలు అన్ని హుండీలోనే సమర్పించడం జరిగింది. ధన రూపేణా వస్తు రూపేణా, అది బంగారం కావచ్చు వెండి కావచ్చు, అన్ని రూపాల్లో ఉన్న అమ్మవారి కానుకలన్నీ హుండీలోనే సమర్పించడం జరిగింది. అంతేకాకుండా పల్లకీ సేవలో కూడా పల్లకీ సేవలో కూడా హుండీ పాల్గొంది. దయచేసి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించగలరు. హుండీ అమ్మవారి పాట అమ్మవారి పాట అక్షరాల మూడు వేల మూడు వందల ముప్పై మూడు, నాలుగు వేలు నాలుగు వేలు మెరుపుల బాలాగౌడ్ గారు, బ్రహ్మయ్య గారు. ఐదు వేల ఐదు వందల యాభై ఐదు కృష్ణన్న గారు, ఐదు వేల ఐదు వందల యాభై ఐదు, ఆరు ఆరు వేల ఆరు వందల అరవై ఆరు మెరుపుల బాలగౌడ్ గారు, ఆరు వేల ఆరు వందల అరవై ఆరు, ఆరు వేల ఆరు వందల అరవై ఆరు, ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు నిమ్మగడ్డ కృష్ణ కిషోర్ గారు, ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు. డీజే గట్టిగా. అక్షరాల ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మాగంటి సురేష్ గారు, ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది. వస్తు రూపేణా ధన రూపేణా ఎన్నున్నాయో తెలియదు. ఆల్ నైన్స్ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెరుపుల బాలాగౌడ్ గారు. మరి దాంట్లో ఏముందో మరి మా కమిటీ సభ్యులకే తెలవాలా. పోటీ పడి పోటీ పడి మరి వేలం పాటలో పాల్గొంటున్నారు. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మెరుపుల బాలాగౌడ్ గారు ముందంజలో ఉన్నారు. పదకొండు వేల ఒక వంద పదకొండు, పదకొండు వేల ఒక వంద పదకొండు, పదకొండు వేల ఒక వంద పదకొండు. ఇప్పుడే అందిన వార్త పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు మాగంటి సురేష్ గారు, పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు. కమిటీ సభ్యులే పోటా పోటీగా పాల్గొంటున్నారు, అర్థం చేసుకోండి. పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు. అందులో ఏముందో బంగారమే ఉండొచ్చు, వెండి ఉండొచ్చు, చూసిన భక్తులకు కమిటీ సభ్యులకు మాత్రమే తెలుసు. పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు. దాంట్లో లేకపోతే మళ్ళీ క్వశ్చన్ చేయొద్దు. పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు గోవిందన్న పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు సురేష్ గారు, మాగంటి సురేష్ గారు పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు. ఇంతకుముందు వేలం పాటలు అన్ని వాటి విలువ తెలిసి వేలం పాటలో పాల్గొన్నాం. ఇప్పుడు ఆ హుండీలో ఎంత విలువ ఉందో కూడా తెలియదు. పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు కేవలం.
ఆ బంగారు వస్తువు కూడా ఉండొచ్చు మాలకొండయ్య గారి అభిప్రాయం ప్రకారం వారే వేశారు. మరి పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు పోటా పోటీగా కమిటీ సభ్యుల మధ్య నడుస్తుంది. పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు మాగంటి సురేష్ గారు ముందంజలో ఉన్నారు. పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు ఒకటోసారి, పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు రెండోసారి, పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు మూడోసారి మాగంటి సురేష్ గారు ఆ విలువైన హుండీని సొంతం చేసుకోవడం జరిగింది. మాగంటి సురేష్ గారు హుండీ తిరిగి అమ్మవారికి ఇవ్వాలి. కమిటీ సభ్యులందరూ పేరు పేరున ఆహ్వానిస్తున్నాము, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము కమిటీ సభ్యులందరూ.